అలాగే విధంగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయుల ఉపాధ్యాయులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఇది జాతీయ పండగగా మనం జరుపుకుంటున్నామంటే అప్పట్లో నాయకులు ఎంత కష్టపడి మనకి ఈ స్వాతంత్రం తెచ్చారో అందరికీ అర్థమవుతుంది. అయితే ఈ రోజున్న పరిస్థితుల్లో గ్రామ రాజ్యమే రామరాజ్యం అని నాటి గాంధీ గారు చెప్పారు. గాంధీ గారు తెలియని వారు ఉండరు, ఎందుకంటే మన కరెన్సీ నోటు వంద రూపాయల నోటు నుంచి అన్నింటిపైన గాంధీ గారు ఉంటారు కనుక మనం గుర్తుంచుకున్నాం. మరి ఆ గ్రామం అనేది రామరాజ్యంగా ఎలా మారాలి? పిల్లల ద్వారానే మారాలి. ఎలాగంటే భవిష్యత్, నేటి పిల్లలే రేపటి పౌరులు. ఆ దేశ పౌరుల అభివృద్ధి దేశ అభివృద్ధి. దేశం అభివృద్ధి చెందాలంటే పిల్లల అభివృద్ధి జరగాలి. మరి పిల్లలంటే కుటుంబం. సో కుటుంబం అభివృద్ధి చెందాలి. కుటుంబం అభివృద్ధి చెందాలంటే కుటుంబంలో ఒకరికైనా మంచి ఉద్యోగం రావాలి. ప్రతి కుటుంబంలో ఒక ఉద్యోగం వస్తే ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది. సో అందుకే ముందుగా నేనైతే ప్రతి ఒక్కరిని వేడుకునేది ఒకటేనండి, పిల్లల తల్లిదండ్రులకు ముఖ్యంగా, గ్రామ పెద్దలకు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, గ్రామ అభివృద్ధి చేయడానికి, పిల్లల్ని అభివృద్ధి చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా మన గ్రామం అభివృద్ధి, అది మన ఇంట్లో పిల్లాడు కావచ్చు, పక్కింట్లో పిల్లాడు కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా ఈరోజు నేను పేపర్లో ఎప్పుడో ఫోటో పెడితే మా వాళ్ళందరూ ఫోన్ చేసేవారు, ఒమ్మి గ్రామం గురించి పడింది అంటే అది మన గ్రామం, ఒమ్మి గ్రామం. ఈరోజు మనం చెప్పుకుంటాం తంగుడుబిల్లి నుంచి ఎక్కువ మంది ఉపాధ్యాయులు వస్తారట, అలాగే దర్జాపేట నుంచి ఎక్కువ మంది ఉద్యోగులు వస్తారట, ఒమ్మి నుంచి ఆర్మీ ఎక్కువ మంది సెలెక్ట్ అవుతారట. ఆ గ్రామ అభివృద్ధి. సో దేశ అభివృద్ధి అంటే ఎక్కడ ఉండదు, ఈ గ్రామ అభివృద్ధి. మరి ఈరోజు ఇలాంటి మన గ్రామం నుంచి ఇంతమంది సైనికుల్ని మనందరం కూడా ఇంతగా మరి సత్కరించుకోవడం చాలా గొప్ప విషయం. మరి మరింతగా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో మరింత బాగా జరిగితే ఇంకా బాగుంటుంది. మరి నేను ఒకటే చెప్తాను, పిల్లలకి తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లలపైన కేరింగ్ ఉండాలండి. వాస్తవంగా ఈరోజు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరినీ చూడండి, అందరూ ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళే. చాలా మందికి లక్షలు కట్టి ప్రైవేట్ పాఠశాలలో చదివిస్తే ఏదో వచ్చేస్తుందని అనుకుంటారు, కానీ అది ఏమీ జరగదు. నేను ఇదే స్కూల్లో చదువుకున్నాను, మరి అదేవిధంగా మన మిత్రులందరూ ఇదే స్కూల్లో చదువుకున్నారు, సత్యానంద మాస్టర్ ఇదే స్కూల్లో చదువుకున్నారు. ఈరోజు ఐఏఎస్లు ఐపీఎస్లు అయిన వాళ్ళు కూడా ఎక్కడ చదువుకున్నారు? ఈ ప్రాథమిక పాఠశాలలోనే చదువుకున్నారు. మన వాళ్ళు ఏం చేస్తారంటే, నేను కూడా ఎనిమిది సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా చేశాను కనుక మనకి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనము కాన్వెంట్లో చదివించేటప్పుడు పిల్లలకి ఏం చేస్తాం? సూయేసి టక్కేసి టయ్యేసి వెళ్ళి కూర్చోబెట్టి తీసుకొచ్చి మధ్యాహ్నం లంచ్ బాక్స్ తినిపించి సాయంత్రం తీసుకొచ్చి కూర్చోబెట్టి చదివించి వాళ్ళకి అదే పని మీద పేరెంట్స్ మీటింగ్ హాజరయ్యి ఎన్ని రకాలుగా చేసి వాడికి బాధ్యత తీసుకుంటాం. ఎందుకో తెలుసా? పిల్లాడి మీద ప్రేమ కాదు. లక్ష రూపాయలకి చదివిస్తానమ్మా నేను, లక్ష రూపాయలు.
అదే గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లల్ని నేను చెప్తున్నాను, అలుగోల్లో నేను చేసేటప్పుడు అది మన ఊరు కావచ్చు, ఏ ఊరు కావచ్చు, పిల్లాడిని పట్టించుకోరు. వాడు వచ్చి చెరువుల్లో తిరుగుతాడో తెలియదు, పొలాల్లో తిరుగుతాడో తెలియదు, వాడు తిన్నాడా లేదో, వాడు చదువుతుండా లేదో, ఆ హోంవర్క్ ఇస్తే చేయించరు. కనీసం బాధ్యత తల్లిదండ్రుల్లో లేదు. ఆ లేకపోతే పిల్లవాడు ఎలా అభివృద్ధి చెందుతాడు? వాస్తవంగా మనకు పనులు ఉండొచ్చు, మనకి డబ్బులు ఇంపార్టెంటే, కానీ మన పిల్లవాడి కంటే డబ్బులు అనేది కాదు. ఎందుకంటే పిల్లవాడు అటువంటి డబ్బుని ఇంకా సృష్టిస్తాడు, వాళ్ళని మనం అభివృద్ధి చేయాలి. సో గ్రామ పెద్దలందరూ కూడా చేయాల్సింది ఏంటంటే ప్రతి పిల్లవాడికి క్రమశిక్షణ నేర్పించాలి. క్రమశిక్షణ అంటే ఒకటే గుర్తుంచుకోండి, ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చింది, మనం ఏం మారిందంటే వాస్తవంగా ఏదీ మారలేదు, ఏదీ మారలేదు. పెద్ద పెద్ద వాస్తవంగా చెప్పాలంటే వ్యాపారంలో లాభాల కోసం కల్తీలు పెరిగాయి, అవినీతులు పెరిగాయి, మందు చిన్న చిన్న పిల్లలు కూడా మందు గంజాయిలు మత్తుల్లో తూగుతున్నారు. మరి దేశానికి స్వాతంత్రం వచ్చి ఏం సాధించినట్టు? ఆ రోజు ఎంత కష్టపడి నాయకులందరూ కూడా ఎంత స్వాతంత్రం తెచ్చింది దీనికా? ఒకప్పుడు పదవ తరగతి పిల్లవాడు అంటే ఒక దీనికి ఉండేది, ఇప్పుడు పదవ తరగతి పిల్లవాడు కూడా గంజాయి తాగి పట్టుబడడం, ఆల్కహాల్ తాగి పట్టుబడడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో అందువల్ల ఏంటంటే పిల్లల్ని మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఒకటి ఫోన్లో ఏంటంటే స్కూల్లో కూడా మనం చూస్తుంటాం, పిల్లలకి ఫోన్ ఇస్తే వాడు ఆడుకుంటాడు, మన పని మనం చేసుకోవచ్చు. ఇంకొకసారి చూడండి, ఉద్యోగస్తులు నేను చాలా మందిని చూశాను, వాళ్ళ ఇంట్లో టీవీలు ఉండవు. ఎందుకు టీవీలు ఉండవు అంటే మీ టీవీ చూస్తే పిల్లలు టీవీ చూస్తారు, మీ టీవీ లేదని అంటారు. అదే మన పల్లెటూరులో కష్టపడి వస్తారు పాపం, మనం పెద్దగా పట్టించుకోవట్లేదు. వాస్తవంగా ఎవరో లక్షకి వందకి వెయ్యికి తన కష్టం తను తెలుసుకుని పైకి వెళ్తారు. కానీ మనం కానీ జాగ్రత్తగా పిల్లవాడికి, ఒరే బాబు ఇది నీ జీవితం, ఇది నువ్వు ఇలా చదివితే ఇలా అవుతావు, ఈ విధంగా ఉంటే నీ భవిష్యత్తు బాగుంటుంది అని ఆదర్శంగా చూపించి వాడిని తయారు చేస్తే రేపొద్దున్న తల్లిదండ్రుల్ని ఖచ్చితంగా ఈ రోజు వృద్ధాశ్రమంలో పెడస్తున్నారంటే అర్థం ఏంటి? మీరు చిన్నప్పుడు పట్టించుకోకపోతే పెద్ద అయితే వాడు అదే చేస్తున్నాడు. సో చిన్నప్పటి నుంచి మంచి కేరింగ్ తీసుకుంటే వాళ్ళే రేపొద్దున్న మనం వృద్ధులు అయ్యేటప్పుడు వాళ్ళు బాగా చూసుకుంటారు. సో అందువలన పిల్లవాడికి ఏ క్రమశిక్షణ కావాలి, గురువుల పైన క్రమశిక్షణ. సమాజంలో పెద్దలంటే గౌరవం లేదు పిల్లలకి, ఎలాంటి వాళ్ళైనా ఏరా పోరా అంటారు, వాళ్ళు నవ్వుతుంటారు. ఊర్లో చూసాను నేను చాలా వరకు, ఆ ఎవరన్నా తిడితే నవ్వుతుంటారు, ఇంకా తిట్టరా అంటారు. సో వాడికి సంస్కారం నేర్పట్లేదు. పిల్లవాడికి సంస్కారం మనం నేర్పకపోతే వాడికి ఇంకే విధంగా వాడు డెవలప్ అవుతాడు? పిల్లవాడికి పక్క తోటి పిల్లల్ని గౌరవించాలి, దొంగతనాలు చేయరాదు, ఒక సత్యాన్ని పలకాలి, అబద్ధాలు ఆడరాదు, ఇలా క్రమశిక్షణ చెప్పి వాడికి ఒక నైతికత ఇవ్వాలి. అది మనం ఈరోజు చూడండి, మనందరం హిందువులు, క్రైస్తవులు చర్చిలకు వెళ్తారు, ఖురాన్ ఏమో అలా చదువుతారు, కానీ హిందూ మతం వాళ్ళు గుడికి వెళ్తారా? కొన్ని గుడికి వెళ్తే అసలు ఇంతకీ అసలు రామాయణం, భారతం, భాగవతంలో ఏంటుంది అవి ఏమైనా తెలుసా పిల్లవాడికి? తెలియదు కదా.
సో అవేమీ తెలియదు. సో అవన్నీ తెలుసుంటే ఖచ్చితంగా వైదిక సంస్కృతి ప్రకారమైనా సరే పిల్లవాడు ఖచ్చితంగా జ్ఞానాన్ని అర్జిస్తాడు. సో ముందు పిల్లలకి తల్లి తండ్రి ఖచ్చితంగా కూర్చోబెట్టి చెప్పాలి. ఆ ఏముందలే పాఠశాల పంపించేస్తున్నాం, అక్కడ మాస్టర్లు చూసుకుంటారు అనుకుంటే కాదు. ఎందుకంటే తొలి గురువు తల్లి. ఓకే, తనకి స్నేహితుడు, మార్గదర్శి, తాత్వికుడు తండ్రి, వాళ్ళిద్దరి తర్వాతే మిగతా వాళ్ళు. అందువలన తల్లిదండ్రులు అందరూ కూడా చాలా జాగ్రత్తగా పిల్లలని చాలా సున్నితంగా పెంచాలి. ఓకే, మార్కులు అనేది కాదు, ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, అది మాత్రం చెప్పగలను. ఎందుకంటే ప్రైవేట్ పాఠశాలలో ఏసీలో కూర్చోబెట్టొచ్చు, కానీ బట్టి పట్టించి రాసి రాసి రంపం చేస్తారు. ఇక్కడ అలా కాదు, నేచర్, అలవాటు అన్నీ నేర్పిస్తారు. సో ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయండి. ఇంకా వీలైతే ఒకటి మాత్రం చెప్పగలను, మానిటరింగ్ ఉండాలి. స్కూల్కి రావాలి, మీటింగ్ పెట్టినప్పుడు రావాలి, మా పిల్లాడు ఎందుకు చదవలేదు మీరు అడగాలి. అడగకపోతే ఎవరు పట్టించుకోరు. అయితే మన అదృష్టం ఏంటంటే సత్యానంద మేసారు తను ఒకే మాట చెప్పారు, జీవితంలో నాకు వచ్చిన చివరి దశలో మన ఊరికి సేవ చేసుకోవాలని వచ్చాను శ్రీను, ఇలాగ ఈ కార్యక్రమం చేస్తానంటే నేను అక్కడ అక్కడ మెయిన్ కార్యక్రమం ఉన్నా అది అయిపోయిన తర్వాత వస్తానని, అలాగే మన మిత్రులకు సన్మానం చేస్తానంటే అంతకంటే మంచిదే ఉంది సార్ అని చెప్పి రావడం జరిగింది. సో నా వంతుగా ఒకటి, మీ ఎన్నో కార్యక్రమాలు ఉంటాం, మీరు ఏదైనా కార్యక్రమం చేస్తే ధన సహాయం కావచ్చు, మాట సహాయం కావచ్చు, వస్తు సహాయం కావచ్చు, ఖచ్చితంగా జీవితాంతం అందించి నా గ్రామానికి నేను సేవ చేసుకుంటానని సభాముఖంగా గ్రామ పెద్దలందరి ముందు నేను తెలియజేస్తున్నాను. నాకు కూడా సహకరిస్తే నేను మరిన్ని మంచి కార్యక్రమాలు చేపడతాను. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు గ్రామ మరి స్కూల్ ఉపాధ్యాయులకు, పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you అండి.
మరి రెడ్డి శ్రీని గారి గురించి.